551వ నామము సర్వవ్యాధి ప్రశమని. ఓం సర్వవ్యాధి ప్రశమన్యై నమః. తర్వాత 552వ నామము సర్వమృత్యు నివారిణి. ఓం సర్వమృత్యు నివారిణ్యై నమః. అమ్మ సర్వవ్యాధులను నివారించేటువంటి తల్లి, పోగొట్టేటువంటి తల్లి. ఆది వ్యాధులు అంటారు. ఆది వ్యాధి అంటే మానసికమైన రోగము, వ్యాధి అంటే శారీరకమైనటువంటి రోగము. ఈ రెండు రకాలైనటువంటి రోగాల్ని పోగొట్టేటువంటి తల్లి. అంటే శరీరానికి వచ్చేటువంటి రోగము ఒకటైతే, మనస్సుకి అంటే మానసిక రోగము, మనస్సులో ఉండేటువంటి చెడు అంతా కూడా మానసిక రోగమే. ఆ చెడు వల్లే దుఃఖాలు, బాధలు, చెడు ఆలోచనల వల్లే మనకి అధికమైనటువంటి బాధలు, దుఃఖాలు, బంధాలు ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. వీటన్నిటిని కూడా సర్వవ్యాధులని, అది వ్యాధి ఆది వ్యాధి రెండిటిని కూడా పోగొట్టేటువంటి తల్లి అమ్మ. ఇలా ఈ సర్వవ్యాధి ప్రశమని అనేటువంటి నామం ద్వారా సర్వవ్యాధులని పోగొట్టుకోవచ్చు అని చెప్తున్నారు. మంచి ఫలితాలు మనకి ఆ వ్యాధి ఉన్నప్పుడు ఆ కోరికతో ఈ నామాల్ని సంపుట చేసి చదివినట్లయితే తప్పకుండా సర్వవ్యాధి నివారణ అవుతుంది. సర్వవ్యాధి ప్రశమని అయినటువంటి తల్లి ఆ సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది అని చెప్తున్నారు. ఇప్పుడు సర్వవ్యాధి ప్రశమనికి సంపుటి ఓం శ్రీ మాత్రే నమః అని సంపుటి చేసి చదవచ్చు. ఇంకా ఓపిక ఉంటే సర్వవ్యాధి ప్రశమని, ఇప్పుడు సర్వ మృత్యు నివారణి, సర్వ మృత్యు స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ మృత్యువు నుండి తప్పించాలి అనుకుంటే సర్వవ్యాధి ప్రశమని, సర్వమృత్యు నివారిణి రెండు నామాల్ని కలిపి సంపుటి చేసి పారాయణ చేస్తే చాలా మంచి ఫలితాలు, సంపూర్ణమైనటువంటి మంచి ఫలితాలని అమ్మ ఇస్తుంది అని చెప్తున్నారు.
ఇంకా ఈ నామాల్ని ఒక్కొక్క శ్లోకము చదివి ఈ ఈ ఈ శ్లోకం ఉంది కదా, సర్వవ్యాధి ప్రశమని సర్వవ్యాధి ప్రశమని విమర్శ రూపిణి విద్యా వియదాది జగత్ప్రసూ సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి. ప్రతి ఒక శ్లోకము మనము శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత అని శ్లోకం ఉంది కదా, ఆ ప్రతి శ్లోకానికి శ్లోకము చదివి ఈ సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి చదివినా కూడా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది అని చెప్తున్నారు. అలా చెయ్యలేకపోతే ఈ నామాలే చదివి ఓం శ్రీ మాత్రే నమః, మళ్ళీ ఈ నామాలు చదివి ఓం శ్రీ మాత్రే నమః అని సంపుటి చేసి చదివితే అనారోగ్యము ఎటువంటి అనారోగ్యమైన నశించి చక్కని సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. అమ్మ ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే చేతిలో భస్మాన్ని పెట్టుకుని ఈ సంపుటి చేసి చదివినా, లేకపోతే లలితా సహస్రాన్ని భక్తి ప్రపత్తులతో శ్రద్ధాభక్తులతో చదివి ఆ భస్మాన్ని రోజు నుదుటిన మనం పెట్టుకున్నా ఎవరికి పెట్టినా కూడా చక్కని ఆరోగ్యము, చక్కని భాగ్యము, సౌభాగ్యము కూడా కలుగుతుంది అని తెలియజేస్తున్నారు. అలాగే
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.